చెప్పిపోయే పని లేదా వెళ్ళేటప్పుడు? Thank you, thank you brother, good message for you. అంటే ఏందండి? 2 గంటలు అవుతుంది, 37 లైక్లా? అసలు ఇదేమన్నా న్యాయమేనా అండి? చెప్పండి. మెసేజ్ లేవు, లైక్ లేవు. మా మిషన్ ఆయిల్ తెచ్చినవా? ఎందుకు పాప? తేపో, ఇక్కడ చూడు, డ్యాన్స్ చేస్తాను. అయ్యో అయ్యో, మా డ్యాన్స్ ఎందుకు చేస్తాను? నేను ఇక్కడ లైవ్ పెట్టాను తెలుసుగా. మీ అందరు తడవకొని వచ్చి కనపడుతూ నన్ను అంటారు. ఏడ దొరికిన సంత ఇది?
తాను.
చెప్పు దేవు, ఏం దేవది?
అదే.
మిషన్ ఆయిల్ తేప, శబ్దం చూడు ఎట్ట వస్తుందో.
నాకు తెలుసు అన్నయ్య.
డ్రెస్ కావాలా వద్దా?
నాకు తెలీదు, అది ఎట్ట ఉంటుందో కూడా తెలియదు.
మిషన్ ఆయిల్ ప్యాకెట్ అంటే అంకుల్ ఇస్తారు ఎంపట్లోనే. మిషన్ ఆయిల్ ప్యాకెట్ అక్కడే పైనే, పైకి పోయిన వాళ్ళది ఉంది కొట్టు, ఆడ ఖచ్చితంగా ఉంటాయి.
పై కొట్లో కూడా లేవు.
రోజు ఆడే తెచ్చేది నేను.
ఆడ బ్లూ కలర్ కొట్టు ఉంటుంది.
బ్లూ కాదు, ఆ కొట్టు రోజు పోయే కొట్టు పైన.
పై కొట్ట.
వాళ్ళదేం కొట్టు?
పై కొట్టు, మల్లికార్జున కొట్టు.
పో, మిషన్ ఆయిల్ ప్యాకెట్ అనగా తెస్తారు.
నేను అన్నకి చేస్తా.
అన్న ఇప్పుడు బయటికి పోవాలి, నేను పో పాపా. మమ్మీ చాచి డ్యాన్స్ సూపర్ వేసిద్ది తెలుసా? మన వీడియోలో పెట్టా. అయితే ఈ వీడియోలో కాదు, ఇప్పుడు ఏఎస్ ఛానల్ ఉంటుంది చూసినావా, ఆ ఛానల్లో ఉన్నాయి. అది పబ్లిక్ చేస్తా ఉండు, దాంట్లో పబ్లిక్ చేయలేదు. చాలా ఉన్నాయి డ్యాన్స్ చేసిన వీడియోలు దాంట్లో. చాచి అంటే తిన్నది అడగలేదు అని అర్థం మేడం. చాలు న్యాయమే మమ్మీ, చాలు న్యాయమేనా? అయ్యో మమ్మీ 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 ఫ్రెండ్స్, చాచి తల్లి సూపర్ డ్యాన్స్ భలే వేసింది మమ్మీ చాచి.
కాబట్టి సిగ్గు. చాచి తల్లికి ఛానల్ అంత తల్లికి వేసింది. అవన్నీ మామూలు పబ్లిక్లో పెట్టలేదు. ఇంక దీంట్లో పెట్టొద్దు అని చెప్పారు. ఒకటి రెండు పెడితే పిల్లలు పెట్టకూడదు అని చెప్తే ఇంక అందుకోసం పెట్టట్లేదు అనమాట. ఇంకా ఆ ఛానల్లో ఉన్నాయి పిల్లలు అన్నీ పబ్లిక్ చేయలేదు కానీ ఉన్నాయి డ్యాన్స్ వీడియోస్ అయితే ఉన్నాయి కొన్ని. డ్యాన్స్ క్లాస్కి పంపించు అమ్మ, అంత అవసరం లేదు. వాళ్ళ డాడీకి మామూలుగా రాదు డ్యాన్స్. డ్యాన్స్ స్కూల్కి పంపించాల్సిన అవసరం లేదు. పిచ్చ పిచ్చగా వేస్తారు వాళ్ళు డ్యాన్స్, మామూలుగా వేయరు. మామూలుగా రాదు చాచి పాపకి డ్యాన్స్. ఎంత బాగా వేసిద్దో తెలుసా అసలు. ఓన్లీ బడి దగ్గర ఒకటి చూస్తుందా మేడం, ఇంట్లో చెయ్యదా డ్యాన్సు? ఇంట్లో చేసిద్ది, చేయట్లేదు. ఏంది నువ్వెప్పుడు ఇంట్లో ఉన్నావు బజారి పోక?
అన్న టాప్లో కడుగు, అన్న టాప్లో కడుగు.
పనికి
టాపు రెడీ పోతున్నాయి.
క్లాక్ నేను పని పోతుండగా
గుడ్డలు తీసుకుంటున్నారు.
నువ్వు బట్టికా ఉదయం ఉన్నారా జనాలు?
చూడు, నేను కోన్ పెట్టుకుంటా.
జనాలు వస్తారు పోయి మెక్కలు ముగ్గురు వస్తారు ఉన్నారు.
ముగ్గురు ఎవరెవరు?
ప్లీజ్ అడుగుమా.
రాహుల్ గాడు, సరి వాళ్ళ బాబాయ్, మెక్క, నేను.
ఏటా?